అండి. చికెన్ మిక్సీ పట్టినా అండి. చికెన్ వడ చేయాలంటే చికెన్ బాగా నీళ్ళంతా వంచేసి బాగా ముక్కలన్నీ బోన్స్ లేకుండా బోన్లెస్తో మిక్సీ కొట్టుకోవాలి. మిక్సీ కొట్టిన తర్వాత కొద్దిగా కారం పొడి, కొద్దిగా గరం మసాలా అండి, గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, సాల్ట్ అండి, సాల్ట్, తగినంత సాల్ట్, పసుపు, పసుపు, పసుపు వేస్తున్నాను. కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తాను. ఫుడ్ కలర్ వేస్తే కొంచెం బాగా రెడ్డిష్ బాగా కనిపిస్తుంది, రెడ్గా వడలు. వడలకి ఇదే, మళ్ళీ ఉంటలు చికెన్ కైమా ఉంటలైనా ఇదే అండి. కలర్ వేస్తున్నాను, ఫుడ్ కలరు. అల్లం తెల్లవాయి పేస్ట్, అల్లం తెల్లవాయి పేస్ట్. దీని కొలతలు లేదండి, ఎవరు కూర ఎంతను బట్టి, కూర ఎవరెవరు ఎంత చేస్తారో కిలోనో అర కిలోనో దాన్ని బట్టి మనం మసాలాలు వేసుకోవాలండి. అల్లం తెల్లవాయి వేస్తాను. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగిన ఎర్రగడ్డలు రెండు, ఆనియన్స్. ఎర్రగడ్డలు అంటే కడప సైడ్ ఎర్రగడ్డలు అంటామండి, ఉల్లిపాయలు ఆ సైడ్ అంటారు, ఈ సైడు ఎర్రగడ్డలు అంటాము. ఆనియన్స్ అండి, రెండు పెద్ద ఎర్రగడ్డలు వేస్తున్నాను.
చికెన్ ఇంకా కొట్టు పెట్టినది చికెన్ ఇది ఇంకో ట్రిప్ కొట్టు పెట్టి చికెన్ అంతా వేసేస్తాను. సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు, మిరియాల పొడి ఒక స్పూన్, మిరియాలు ఒక స్పూన్ అండి. దీంట్లో కొద్దిగా నూనె, నూనె సాల్టు, కారం పొడి ఎవరికి ఎంత కావాలనో వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఎంత తింటారో అంత కారం వేసుకోవాలండి. కారం పొడి ఎవరికి ఎంత అవసరం పడుతుందో, టేస్ట్కి ఎంత ఎవరు ఎట్లా తింటారో అంత వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలండి. మేము కారం పొడి కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి నేను కొంచెం కారం పొడి ఎక్కువ వేస్తాను అండి. కారం పొడి కొంచెం ఎక్కువ వేస్తాను, ఎందుకంటే కూర ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం కారం పొడి ఎక్కువ వేసి ఎందుకంటే నేను మళ్ళీ చికెన్ ఇంకో ట్రిప్ మిక్సీ కొట్టాను కాబట్టి ఇది ఎక్కువ అయింది చూడు. దీన్ని బాగా కలుపుకొనేసి దీన్ని వడలు మాదిరి చేస్తే కనుక బాగా తొందరగా ఎర్రగా ఏగుతుందేమో అని ఐడియా అండి. ఎందుకంటే ఉంటలు వేస్తే లోపల ఉడుకుతుందో లేదో, ఉంటలు ఉంటలు పెద్దవి చేస్తే కనుక లోపల ఉడకదేమో అని ఐడియా. ఉంటలు చిన్నవి కూడా చేసేసుకోవచ్చు, చిన్న ఉంటలు చేసేసుకోవచ్చు. మళ్ళీ ఎవరైనా ఒకవేళ గుడ్డు కలపాలంటే గుడ్డు కలుపుకోవచ్చు, శనగపిండి కలుపుకునేటోళ్ళు కలుపుకోవచ్చు, రవ్వ కలిపేటోళ్ళు కలుపుకోవచ్చు, బియ్యం పిండి అయినా కలుపుకోవచ్చు, కార్న్ ఫ్లోర్ అయినా కలుపుకోవచ్చు. ఎవరి ఇష్టంగా వాళ్ళు చేసుకోవచ్చు అండి. నేనైతే ఏం లేదు, చిన్న చిన్న ఉంటలు చేసేసి ఇట్లా వేస్తామని ఉండాను. చిన్న చిన్న కాయమా ఉంటలు మాదిరి, లేకుంటే ఇట్లా చేసేసి వడలు. ఇవైతే బాగా తొందరగా ఏగుతాయి, ఎందుకంటే లావు ఉండవు కాబట్టి. చూడండి వడలు మాదిరి ఈ విధంగా చేస్తే బాగుంటుంది. చేస్తా చూడండి మీకు. ఇలాగ ఒక్క నిమిషం పెట్టేస్తాను. కడాయి పెట్టినాను, దీంట్లో నూనె పోస్తాను అండి వడలకు. వడలు చేయడానికి నూనె పోస్తాను. ఎక్కువ నూనె పోయలేదు, ఎందుకంటే ఆ నూనె అట్లే జిడ్డు జిడ్డు అయ్యి అట్లే ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం పోస్తాను. చూడండి, ఒక దాంట్లో నూనె పోసి పెట్టుకున్నాను. ఇట్లా చేత్తో అద్దుకొని ఇట్లా వడలు తీసుకోవాలి. చికెను బాల్స్ అయితే లోపల ఉడుకుతాయో లేదో అని వడలు చేయాలి. నేను చేతికి నూనె ఇట్లా పట్టించుకొనేసి ఇట్లా ఉంట తీసుకొని చికెను ఇట్లా అనుకోవాలి. ఉంటలు చేస్తాము, ఉంటలు ఉంటలు వేస్తే లోపల ఉడకదేమో అనేసి డౌట్తో వడ చేస్తాను అండి. చూడండి వడ బాగా ఎర్రగా కాగిన తర్వాత వడలు తీసుకోవాలండి. చూడండి ఉంట ఇట్లా తీసుకోవాలి, ఉంట తీసుకొని ఇట్లా చేసుకోవాలి. చేసుకొనేసి ఇట్లా వదలాలి. నేను దీంట్లో ఏం వేయలేదండి, శనగపిండి కానీ రవ్వ కానీ కార్న్ఫ్లోర్ను కానీ ఏం వేయలేదు. ఏదైనా వేసుకోవచ్చు మనం, నిమ్మకాయ వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ వేయచ్చు, శనగపిండి వేయచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఇదా చూడండి, ఇంట్లో చికెన్ రెండు మూడు కిలోలు అట్లా ఎక్కువ తెచ్చినప్పుడు ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు అండి. ఒకటే మోడల్ లేకుండా ఎక్కువ తెచ్చినప్పుడు కిలో రెండు కిలోలు మూడు కిలోలు అట్లా చికెన్ ఎక్కువ ఇంట్లో తెచ్చినారంటే బోన్స్ అంతా తీసేసి ఇట్లా చేసుకొని వడలు ఉంటలు అందు చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది టేస్ట్. నూనె మాత్రం పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే లేచి రావడానికని నూనె పట్టించుకుంటాను.
ఇది బాగా కాగేంత వరకు తిప్పకూడదండి. ఏ కూరలైనా కానీ నూనెలో వేసిన తర్వాత బాగా కాగేంత వరకు తిప్పకూడదు, ఎందుకంటే విడిపోతాయి. ఇప్పుడైతే విడిపోవు, అట్లే ఖర్చుకుంటాయి. చూడండి వడలు ఎంత బాగున్నాయి. మనము ఎక్కువ చికెన్ ఉన్నప్పుడు ఇంట్లో ఇట్లా వడలు చికెన్ వంటలు చేస్తే బాగా అయిపోతాయి, ఇష్టంగా తినేస్తారు. మటన్ కూడా ఇంతేనండి. మటన్ ఒకవేళ విడిపోతుంది నూనెలో అనే పాటైతే ఒక గుడ్డు వేసుకోవచ్చు, ఏదన్నా పిండి కలుపుకోవచ్చు. మటన్ కైమా మటన్ కూడా ఇట్లా చేసుకోవచ్చు. మటన్ తొందరగా ఉడకదు కాబట్టి ఉడకబెట్టైనా ఇట్లా కొట్టుకోవచ్చు పిండి. ఈ వడలు బాగా లోపలంతా ఉడికెళ్ళాక వేయించి బాగా తీసుకోవచ్చు. చూడండి బాగా ఎర్రగా అవుతా ఉన్నాయి. లోపల ఎంత ఉడికితే అంత బాగుంటుంది. ఇంకోటి ఏమంటే ఉడకని మటన్ కానీ చికెన్ కానీ సరిగా ఉడకని తింటే కడుపులో పురుగులు పడతాయండి. అదొక మంచి ఆలోచన. ఉడకని కూర తింటే కడుపులో పురుగులు పడతాయి కాబట్టి ఏ కూరలైనా కానీ బాగా ఉడకాల. ఉడికిందైతే ఉడికిన తర్వాతే తినాల.
చూడండి ఎంత బాగున్నదో, మామూలు పకోడా అన్నట్లే ఉంది. అన్నీ మీకు చేసి చూపిస్తానండి. ఏదైనా చేసేటప్పుడు చేతులు బాగా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. హ్యాండ్ వాష్ చేసుకొని నీట్గా వంటలు చేసుకోవాలండి. ఏ వంటలైనా హ్యాండ్ వాష్ మంచిగా చేసుకున్న తర్వాత వంటలు చేసుకోవాలి. ఏవైనా సరిగా కడగకున్నా జబ్బులు వస్తాయి. కొత్తిమీర కానీ, కరివేపాకు కానీ, చికెన్ కానీ ఏదైనా సరిగా కడగకున్నా జబ్బులు వస్తాయండి. చాలా జాగ్రత్తగా కడుక్కొని వంటలు చేసుకోవాలి. కొత్తిమీర కానీ ఏ వస్తువైనా కానీ బాగా కడుక్కొని వంటలు చేసుకోకూడదు, వచ్చేది జబ్బులు. ఇప్పుడు అసలు కరోనా టైం అంటా అన్నారు కదా, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ప్రతి ఒక్కటి జాగ్రత్తగా కడుక్కోవాలి. చేతులు అయితే హ్యాండ్ వాష్ చేసుకోవాలి. బాగా రోస్ట్గా వేయించిన చూడండి చికెన్ వడలండి. చూడండి చాలా బాగుంటాయండి టేస్ట్. మీరు చూడండి, రుచి చూడండి. మీరు కూడా ఇట్లే చేస్తే. ఈ పప్పుచారు ఈరోజు, వడలు, చికెన్ ఫ్రై. ఈరోజు ఫుడ్ ఇదే అండి. పెరుగు అన్నము పెరుగు. చూసినందుకు చాలా thanks అండి.